నమః. మరో నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారు ఐదు శుభవార్తలు వినబోతున్నారు. ఈ దేవుడి అనుగ్రహంతో మీకు జరగబోయేది ఇదే. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడాల్సిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి లక్షణాలు గమనించుకున్నట్లయితే స్థిర స్వభావం అధికంగా కనిపిస్తుంది. నిర్ణయాలు తీసుకున్నాక వెనక్కి తగ్గరు. ఓపిక, పట్టుదల అనేది రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. వీరికున్నంత ఓర్పు మరెవ్వరిలో ఉండదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆర్థిక పరంగా స్థిరంగా ఉండాలని కోరుకుంటారు. సంపద, భద్రత పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఖర్చు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా సమాజంలో హుందాతనంగా ఉండాలని, ఎక్కువ డబ్బు కలిగి ఉండాలని కోరుకుంటారు. ఖరీదైన వస్తువులు, ఖరీదైన జీవితాన్ని గడపాలని ఈ రాశి వారికి చిన్న కోరిక. చిన్న విషయాలకైతే అంత త్వరగా కోపం తెచ్చుకోరు. చాలా విషయాలు చూసి చూడనట్టు వదిలేస్తూ ఉంటారు. కానీ కోపం వస్తే మాత్రం దాన్ని తగ్గించడం ఎవ్వరి వల్ల కాదు. మంచి భోజన ప్రియులు, సుందరమైన వస్తువులు, అలానే ఎక్కువగా ఖరీదైన వస్తువులు వాడాలని కోరుకుంటారు. చేసే పని విషయంలో దాబరాగా చేయడానికి ఇష్టపడరు. చాలా నెమ్మదిగా అంకిత భావంతో పని చేస్తారు. అంటే తాము చేసేటువంటి పని ఇష్టపడుతూ ఎవరు కూడా పనికి వంకలు పెట్టకుండా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు. మాట విషయంలో మాత్రం అస్సలు ఇచ్చిన మాట తప్పరు. స్నేహాన్ని కాపాడుకోవడానికి, బంధుత్వాన్ని కాపాడుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తారు. చాలా విశ్వసనీయంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రేమలో ఒక్కసారి ఇష్టపడితే మాత్రం జీవితాంతం తోడుగా ఉంటారు. వీరి యొక్క బలం చూసుకున్నట్లయితే వీరి యొక్క ఓర్పు, పట్టుదల, అలానే విశ్వసనీయత, ఆర్థిక స్థిరత్వం. వీరి యొక్క బలహీనతలు గమనించుకున్నట్లయితే మార్పునంత త్వరగా అంగీకరించదు. కొన్నిసార్లు చాలా వరకు చిన్న చిన్న విషయాలకే అసహనం పడిపోతూ ఉంటారు. ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆలస్యంగా పనులు చేస్తూ ఉంటారు. ఇక రంగాల వారీగా ఈ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా కుటుంబ సంబంధాల విషయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. వాటిని మీరు తెలివిగా ఆలోచించి పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇతర వ్యక్తుల కారణంగా కూడా కుటుంబ పరంగా ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. భాగస్వామితో సంబంధాల విషయంలో కొంచెం కఠినంగానే ఉండవచ్చు. మీరు కూడా వారితో సమానంగా వివాదానికి కానీ వెళ్ళిపోయినట్లయితే బంధాలు దూరం చేసుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. కొన్ని సందర్భాల్లో మీరు కూడా తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ సమయంలో సంతాన విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. పిల్లల ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ వహించవలసి ఉంటుంది. వారికి ఎక్కువగా మీరు సమయాన్ని కేటాయించలేనట్లయితే తర్వాత మీరు బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. వృత్తి వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే వృత్తిపరంగా పురోగతి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉంది. అలానే ఉద్యోగ విషయంలో మార్పులు అనేవి వస్తాయి. ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగం నచ్చకపోయినప్పటికీ లేదా ఉద్యోగంలో అభివృద్ధి లేకపోయినప్పటికీ అలా తప్పక చేస్తూ ఉన్నారో అటువంటి వారికి స్థాన బదిలీలకు సరైన అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా జీతాలు కూడా ఈ సమయంలో మీరు స్థానాలు మారటం వల్ల పెరిగే అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వచ్చిన అవకాశం చిన్నది పెద్దది అని చూసుకోకుండా సద్వినియోగం చేసుకోండి. ఎక్కువ జీతాలు కలిగిన వాటి గురించి అని మీరు అలా ఎదురు చూస్తూ ఉండిపోయినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మొదట ఏదో ఒక ఉద్యోగాన్ని చూసుకొని దాని తర్వాత మీరు కోరుకున్న వాటికి ప్రయత్నించడం మంచిది. ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది బాగా అనుకూలమైన సమయం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా ప్రారంభించండి, లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడుల విషయం చూసుకున్నట్లయితే ముందుగా నిపుణుల సలహాలు తీసుకొని పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అనుభవం లేని రంగాల్లో పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకి ఈ సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. చదువుపై ఏకాగ్రత అనేది అవసరం. కొన్ని నూతన స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి చదువు నుండి మీ దృష్టి ఇతర విషయాల వైపుకు మళ్ళే విధంగా ప్రేరేపించే అవకాశం కనిపిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కొన్ని ఆటంకాలు ఎదురైనా కృషితో విజయం సాధించవచ్చు. ఆరోగ్యపరంగా మానసికంగా ఒత్తిడి అనేది కొంచెం పెరగటం, అలసట వచ్చే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్లలో విద్యార్థులు మార్పు వహించవలసి ఉంటుంది. సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల అన్ని విధాలా కలిసి వస్తుంది. ప్రయాణాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశీయ ప్రయాణ అవకాశాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగరీత్యా లేదా వ్యక్తిగత కారణాల వల్ల మీ యొక్క ప్రయాణాలు చేయవచ్చు. విదేశాల్లో చదువు లేదా ఉద్యోగం చేయాలనుకున్న వారికి బాగా అనుకూలంగా అయితే ఉంటుంది. గ్రహాల యొక్క సంచారం చూసుకున్నట్లయితే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. కెరియర్లో పురోగతి, కుటుంబంలో ఆనందం లభిస్తుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని కెరియర్ పరంగా మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు వేగం చేయవలసి ఉంటుంది. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి గురువు మిథునంలోకి ప్రవేశిస్తాడు. ఇది వృషభ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో కొత్త అవకాశాలు, విద్యారంగంలో అభివృద్ధి అయితే సూచిస్తుంది. ముఖ్యంగా శనిగ్రహం సంచారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని మీనరాశిలోకి సంచరిస్తాడు. ఇది వృషభ రాశి వారికి కెరియర్లో కొన్ని ఆటంకాలు, ఆలస్యాలు కలిగించే అవకాశం ఉంది.
ఈ సమయంలో పట్టుదల, క్రమశిక్షణ అనేది ఉన్నట్లయితేనే మీరు ముందుకు నెగ్గుకొని వెళ్ళగలుగుతారు. కుంభరాశిలో రాహు సంచారం ఇది వృషభ రాశి వారికి కెరియర్లో కొన్ని అనిశ్చిత పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి గ్రహాల సంచారం మిశ్రమ ఫలితాలు సూచిస్తుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక లాభాలు, వ్యక్తిగత అభివృద్ధి సాధ్యమే. అయితే శని, రాహు, కేతు ప్రభావం వల్ల కెరియర్లో కొన్ని సవాళ్ళు, కొన్ని సందర్భాల్లో అభివృద్ధి ఉన్న సవాళ్ళు కూడా కొంచెం చూడవలసి ఉంటుంది. పరిహారాలు చూసుకున్నట్లయితే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించుకోవడం మంచిది. మర్చిపోకుండా దంపతులు కానీ లేదా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు గోమాతకైతే సేవ చేసుకోవడం మంచిది. ఆకుపచ్చని వస్త్రాలు ఎవరికైనా దానంగా ఇచ్చుకున్నట్లయితే మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఈ రాశి వారికి స్థిరాస్తుల విషయంలో ఈ మాసం బాగా కలిసి రాబోతుంది. స్థిరాస్తుల పరంగా మీరు కోరుకున్న విధంగా స్థిరాస్తుల కొనుగోళ్లు కానీ అమ్మకాలు కానీ జరుగుతాయి. వివాహ పరంగా కానీ వృత్తి పరంగా కానీ మరొక నలభై ఎనిమిది గంటల్లో అయితే శుభవార్తలు వచ్చే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు అధిపతి శుక్రుడు కాబట్టి వజ్రాన్ని ధరించుకోవడం మంచిది. అలానే ఈ రాశి వారికి శుక్రవారం బాగా కలిసి వస్తుంది. సోమవారం కూడా మీకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. వృషభ రాశివారు చెప్పుడు మాటలు మాత్రం అస్సలు నమ్మవద్దు. వీటి వల్లే కుటుంబ సభ్యులు అయితే దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాని గురించి పూర్తిగా సమాచారం తెలుసుకున్న తర్వాతే కుటుంబంలో కూడా అడగడం మంచిది. వృషభ రాశివారు మంగళవారం ఖచ్చితంగా హనుమంతుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.